చింతల్ తండా ప్రజలకు అందరికీ నా అభినందనం. నేను చింతల్ తండా నుంచి నామినేషన్ రెండో ఒకటో తారీఖు నుండి ఒకటో వేసినాం, రెండో తారీఖు రెండు రెండు సెట్లు వేసినాం చింతల్ తండా నుండి. నన్ను ఏకగ్రీవంగా చింతల్ తండా సభ్య సభ్యులుగా నాకు సర్పంచ్గా ఏకగ్రీవం చేసిండు. అభివృద్ధి చేద్దామని వాళ్ళతో తాపన నేను పడి వాళ్ళకి ఏమైనా ఆపత్తి వచ్చినా కూడా నేను ఆదుకుంటా, ఏమైనా పరిష్కారం ఉన్నా కూడా నేను తీరుతా, మంచి వాళ్ళకు మంచి చెడ్డ నేను సాధిస్తా. ఏమైనా సీసీ రోడ్లో, డైరీ కాలువలో, లేకపోతే మంచినీళ్ళ సౌకర్యం ఏదైనా ఉన్నా కూడా నేను ఆదుకుంటా. చింతతండ ప్రజలు అందరికీ నేను సహకారం అందుబాటులో ఉంటా.
ఇప్పటికేమన్నా గ్రామంలో సమస్యలు ఏమన్నా?
ఏం సమస్యలు ఏమున్నాయంటే ఒక సీసీ రోడ్ సమస్యలు ఉన్నాయి, డైరీ కాలువలు ఉన్నాయి, మంచినీళ్ళు అంటే సౌకర్యం ఉంది, కొన్నిటికి కూడా లేదు. కాకపోతే సైడ్ కాలువలు మా సీసీ రోడ్డు మాత్రం కంపల్సరీ చింతలతండకు మాత్రం కావాల్సింది ఉంది. దానికోసం తాపల పడి సార్ కడియం బాటలో నడిచి నేను ఆ పని చేసి తండ మొత్తానికి అభివృద్ధి పనిలో చేయాలని తాపన, తండ మొత్తం మంచిగా హుషారుగా ఉండాలని, ఆ తండ మొత్తం అందరికీ ఏమైనా ఆపత్తి వచ్చినా కూడా నేను ఆదుకొని వాళ్ళకి సీసీ రోడ్డు, డైరీ కాలువలు మంచి చెడ్డ అన్నీ చూసుకొని నేను అభివృద్ధి పనిలో చేద్దామని కోరిక ఉండే. నాకు ఏకగ్రీవం చేసిన అందరు తండ ప్రజలు అందరూ ఒప్పుకొని మంచి పని చేస్తారని నేను సిరియాల బాటలో నడిచి మంచి పని చేస్తానని నేను కోరుకుంటున్నాను.
ఓకే.
ఇక మా తమ్ముని కంటే సర్పంచ్ ఏకైకంగా చేసినాం, పని చేస్తాడని మా తండకు చింతల తండకు మంచిగా డెవలప్మెంట్ చేయాలని కోరుకున్నాం. అందరికీ మంచి అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. మా బాబాయ్ సర్పంచ్గా మేము ఎన్నుకున్నాం మా తండ ప్రజలందరూ కలిసి. ఇన్ని రోజులంటే డెవలప్మెంట్ అంటే ఏందో తెలియదు. ఇప్పుడు ఉన్న సమస్యలన్నింటినీ డ్రైనేజ్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, రోడ్లు కానీ ఎటువంటిది ఏమున్నా చేస్తాడు అని చెప్పి మేము ఏకగ్రీవం చేసుకున్నాం. శ్రీహరి కడియం శ్రీహరి గారి బాటతోటి మా బాబాయ్ నడుస్తాడు, మంచిగా అన్ని పనులు జరుగుతాయని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.